Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెనకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. హెబ్రీ 12:12-13. మన విశ్వాసపు చేతుల్ని పైకెత్తమని, ప్రార్థన మోకాలని దృఢంగా చేసుకోమని ఇది దేవుని నుండి ఒక ప్రోత్సాహ వాక్యం. ఒక్కోసారి మన విశ్వాసం అలసిపోయి, వడలిపోయి, నిరాశ పడిపోతుంది. మన ప్రార్థనల్లో తీవ్రత, పదును తగ్గుతుంది. ఈ వాక్యంలో కనిపించే దృశ్యం కొట్టొచ్చినట్టుగా ఉంది. ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏమిటంటే, మనం ఒక్కోసారి ఎంత నిరుత్సాహపడిపోతామంటే ప్రతి చిన్న అడ్డంకుకి సతికిల పడిపోతాం. ఆమెన్.